మనం ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. ఇది ఎస్ఆర్బీసీ ప్రాజెక్టుకు అత్యంత కీలకమైన రిజర్వాయరు. దీనికి బచావత్ ట్రిబ్యునల్ కూడా నికర జలాల హక్కు ఇచ్చింది. అదేవిధంగానే పోతిరెడ్డిపాడు నుండి మనము 4 టీఎంసీల నీరు ప్రతిరోజు తీసుకునే వెసులుబాటు ఉన్న ప్రాజెక్టు ద్వారానే అక్కడికి ఎస్ఆర్ఎంసీ ద్వారా బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి నీళ్లు వస్తాయి. ఆ 4 టీఎంసీల్లో సగం నీళ్లు, 2 టీఎంసీల నీళ్లు గోరుకల్లు రిజర్వాయర్కు తీసుకొస్తూ ఈ రిజర్వాయర్ని నింపుకొని గండికోటకు కూడా నింపడానికి అవకాశం ఉన్న ప్రాజెక్ట్ ఇది. అంటే ఈ 2 టీఎంసీల నీళ్లు మనం తీసుకుంటే 22 రోజుల్లో గోరుకల్లు రిజర్వాయరు, అవుకు రిజర్వాయరు, గండికోట రిజర్వాయరు నింపుకునే అవకాశం ఉంటే, నీళ్లు ఉన్నప్పటికీ రిజర్వాయర్కు వరద వచ్చి 30 రోజులు అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా 8 టీఎంసీల 8,000 క్యూసెక్కుల నీళ్లు కూడా గోరుకల్లుకు తీసుకురాలేని పరిస్థితి ఉంది. గోరుకల్లు నిండా నింపలేని పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ గోరుకల్లుకే నింపుకోలేకపోయినాం, గండికోటకు నింపుకోలేకపోయినాం. మరి ఆ రోజు పోతిరెడ్డిపాడును 44,000 క్యూసెక్కుల కంటే 4 టీఎంసీల సామర్థ్యానికి పెంచుకున్నది నెల రోజుల్లో నీళ్లు తీసుకోవడానికి అనుకుంటే ఆ నిర్మాణాలు జరిగాయి. గోరుకల్లు హెడ్ రెగ్యులేటర్ నిర్మాణం జరిగింది, ఎస్ఆర్ఎంసీ నిర్మాణం జరిగింది, బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గర నిర్మాణం జరిగింది. అక్కడ నుండి నీళ్లు ఇక్కడికి రావడానికి 2 టీఎంసీలకు కావాల్సిన కాలువ గోరుకల్లు రిజర్వాయరు అసంపూర్తిగా ఉంచడం వల్ల ఈరోజు రివిట్మెంట్లు దెబ్బతిని దీనికి కావాల్సిన స్థాయిలో 2 టీఎంసీలు నీళ్లు తీసుకోలేని పరిస్థితి ఉంది. 2 టీఎంసీలు తీసుకోకపోతే ఈ రిజర్వాయర్ కొట్టుకుపోతుంది అని చెప్పి కేవలం ముక్కాలు టీఎంసీ, 1 టీఎంసీ నీళ్లు తీసుకొస్తున్న పరిస్థితుల్లో ఈ రిజర్వాయర్ నిండలేని పరిస్థితి ఉంది. ఈ రిజర్వాయర్ నిండకపోతే శ్రీశైలంలో వచ్చిన వరదంతా సముద్రం పాలవుతుంది, కానీ ఈ ప్రాంతానికి నీళ్లు రాని నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా చెప్తున్నారు ఈరోజు గోదావరి బనకచర్ల అంటూ. కృష్ణా జలాలను వినియోగించుకోలేక ఇక్కడ కేవలం 200 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ రిజర్వాయర్ పూర్తవుతుంది. ఇక్కడ నుండి గండికోటకు నీళ్లు తీసుకుపోయి 22 రోజుల్లో నీళ్లు నింపుకొని ఈ ప్రాంతంలో 1,90,000 ఎకరాలకు ఎస్ఆర్బీసీకి, అదేవిధంగా జిఎన్ఎస్ఎస్లో 23,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా మైలవరానికి కూడా ఈరోజు 75,000 ఎకరాలకు ఏదైతే హెచ్ఎల్సీ నుండి రావట్లేదో ఆ నీళ్లను కూడా ఇచ్చే అవకాశం ఇక్కడ ఉన్న నేపథ్యంలో ఈ 200 కోట్లు ఖర్చు పెడుతూ మైలవరం దగ్గర, గండికోట దగ్గర జిఎన్ఎస్ఎస్లో కావాల్సిన పంట కాలువలకు 200 కోట్లు, మొత్తం 400 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 3.5 లక్షల ఎకరాలకు వ్యవసాయానికి నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటే ఇక్కడ సంపద సృష్టించే అవకాశం ఉన్నప్పటికీ, బంగారు పంటలు పండే భూములు ఉన్నప్పటికీ కూడా సంపద సృష్టి అంతా ఎక్కడో చేస్తాం, ఇక్కడ డబ్బులు ఇవ్వకుండా చేస్తాం అనుకున్న చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పుకుంటూ, ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈ విషయం తెలుసుకొని ప్రభుత్వాల మీద, రాజకీయ ప్రతినిధుల మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం చేపట్టడం కోసం మేము ఇక్కడికి ఏబి వెంకటేశ్వర గారి ద్వారా వచ్చాం, ఆలోచన పరుల ద్వారా ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా తుంగా లక్ష్మీనారాయణ గారు, అక్కినేని భవానీ ప్రసాద్ గారు కోస్తాంధ్ర నుండి వచ్చారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర నుండి కూడా నాయుడు గారు వచ్చారు, తెలంగాణ నుండి కూడా చక్రవర్తి గారు వచ్చారు. అంటే రాయలసీమ సమాజంలో ఏ నీళ్లు ఉన్నప్పటికీ కూడా నష్టం జరుగుతున్న విషయాన్ని ప్రపంచానికి తెలియజెప్పడం కోసం ఇక్కడికి వచ్చాం. అదేవిధంగా తెలంగాణలో రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ వాళ్ళ ఓట్ల కోసం చేసుకుంటూ రాయలసీమను ఒక దొంగగా నిలబెడుతున్న సందర్భంలో ఇది దొంగ కాదు, మా హక్కుకున్న నీటిని కూడా రావడం లేదని చూపించేదానికి ఇక్కడికి వచ్చాం. ఇప్పటికైనా సమాజం గుర్తుంచుకొని రాయలసీమ బాసరగా నిలబడాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. Thank you very much.